హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా తొలి విడతలైతే విడుదల అవుతున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వచ్చేసి మన రైతన్నల కోసం మనకి రెండు పంటల పెట్టుబడి సాయం కింద రైతు భరోసా ఏదైతే నిధులైతే ఉన్నాయో తొలి విడతల విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఖమ్మంలో జరిగిన మీటింగ్లో వచ్చేసి మనకైతే ఈ రోజు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. కాకపోతే ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది దాని గురించి వచ్చేసి ఈ వీడియోలో అయితే మనం అయితే పూర్తి స్థాయిలో అయితే తెలుసుకుందాం. చాలామంది రైతన్నలు అయితే మనకైతే అడుగుతున్నారు ఏంటంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ రోజున వస్తుంది అని చాలామంది ఇప్పటికైతే ఆశతో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనకి యాసంగి పంట పెట్టుబడి సాయం కింద మనకైతే డబ్బులు అయితే కావాలి కాబట్టి మళ్ళీ ఒకసారి ప్రభుత్వం వైపు అయితే చూస్తున్నారు. కాబట్టి మనకైతే ఈ రోజున వచ్చేసి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే రైతుల కోసం మాట్లాడడం అయితే జరిగింది. సో డబ్బులు ఏ రోజున వస్తున్నాయి, అలాగే మీకు ఏ రోజు వస్తుంది మీ ఖాతాలో అనే విషయాలు తెలుసుకోవాలనుకుంటే వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న 60 లక్షల మంది రైతన్నలు అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతు భరోసా నిధులు ఏదైతే ఉన్నాయో ఒక్క రూపాయి కూడా ఇప్పుడు దాకా రైతన్న ఖాతాలో అయితే రాలేదండి. గతంలో చూసుకుంటే మనకి వానాకాలం సీజన్ పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులు ఇస్తారు ఇస్తారు అనుకుంటే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద అప్పుడు అయినా ఇస్తారేమో అనుకున్నారు. సో ఆ డబ్బులు అనేది ఇప్పటి వరకు అయితే రాలేదని రైతన్నలు అయితే మండిపడుతున్నారు. అలాగే ఎందుకు ఈ ప్రభుత్వం ఇలా చేస్తుంది చాలా వరకు ప్రశ్నించడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి వచ్చేసి రైతుల కోసం మళ్ళొక్కసారి రైతు భరోసా గురించి మనకైతే ఈరోజు మాట్లాడడానికి వచ్చేసి మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు మాట్లాడడం అయితే జరిగింది. హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అవన్నీ అయితే చేసుకుంటూ వస్తుంది. ఇప్పుడు వచ్చేసి రైతుల కోసం పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులు అనేది విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున మాట్లాడడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి సాగు చేసే భూమికే రైతు భరోసా ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చారు. కాబట్టి దాదాపు 10 ఎకరాల లోపు ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వచ్చేసి సాగు చేసే భూమి ఉండదు కదా, సో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చారు. కాబట్టి ఈ నెల 26వ తారీఖు నుంచి వచ్చేసి మన తెలంగాణలో ఒక 3 పథకాలు అయితే ప్రారంభమవుతుంది. దాంట్లో భాగంగానే రైతన్నల కోసం రైతు భరోసా పథకం కూడా ప్రారంభిస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో గతంలో హామీ ఇచ్చిన విధంగా 15,000 రూపాయలు కాకుండా 12,000 రూపాయలు మాత్రమే ఈ పంట పెట్టుబడి సాయం కింద అయితే ఇస్తున్నారట. మళ్ళీ వచ్చే ఏడాది నుంచి వచ్చేసి మనకైతే ఇంకొకసారి డబ్బులు పెంచే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈసారి వచ్చేసి 12,000 రూపాయలు కొంచెం ఆర్థికంగా మన రాష్ట్రం అయితే వెనుకబడి ఉందట. సో దానికోసం వచ్చేసి మనకి ఈ డబ్బులు తగ్గించేసి గత ప్రభుత్వం కంటే ఒక 2,000 రూపాయలు ఎక్కువ ఇస్తూ మనకైతే ఈ నెల 26వ తారీఖున జమ చేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో 26వ తారీఖు ఎన్నో రోజులు లేవు. సో మీరైతే కొంచెం వేచి ఉండండి. మీకు డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసి మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.